Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Welcome to Aadhan, నేను హరిత. ఇప్పటి తరానికి అవసరమయ్యే సూచనలు సలహాలు తీసుకోవాలని చెప్పి ఈ స్పెషల్ ప్రోగ్రామ్. సో Shekar Basha గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మిగతా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఇది ఓన్లీ అబ్బాయిలు ఇలా వేధింపులకి గురవుతున్నారు అన్నది పెళ్ళి, ప్రేమ, పెళ్లి వ్యవహారంలోనే కాదు, ఇండస్ట్రీలో ఇండస్ట్రీలో ఇప్పుడు ఒక సరికొత్త సంస్కృతిని చూస్తున్నాం మనం. అంటే బయోసెక్సువల్ అనొచ్చు. సో వీటిలో అబ్బాయిలు అబ్బాయిలే.
అది ఏమో నాకు తెలిసి వెరీ రేర్ మాకు, అది అలా ఏమన్నా ఉండొచ్చేమో కానీ.
అయితే ఇండస్ట్రీలోనే అంటే లాస్ట్ వీకే మా స్టూడియోకి కొంతమంది మోడల్స్ వచ్చారు, male male models.
Okay okay
So వాళ్ళ గురించి నేను ఇప్పుడు ఈ టాపిక్ రైజ్ చేయాల్సి వచ్చింది.
ఓకే
అయితే వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇండస్ట్రీలో అమ్మాయిలు సేఫ్, కానీ అబ్బాయిలే మమ్మల్ని ప్రొడ్యూసర్సు, డైరెక్టర్సు అక్కడికి రా ఇక్కడికి రా అని చెప్పి అడుగుతున్నారు. <laughs> సీరియస్ పాయింట్ సార్ ఇది, కానీ అడుగుతున్నారు ఇలాగా. సో మాకేం చేయాలో అర్థం కాదు, మాకు అవకాశాలు రావాలంటే మేము వెళ్ళాల్సి వస్తుంది. లైక్ సేమ్ అమ్మాయిలు అయితే ఎలా అయితే లైంగిక వేధింపులు అని చెప్పి టాలీవుడ్లో పెద్ద రచ్చ జరిగి శ్రీరెడ్డి గారు ఇదంతా చేసిన తర్వాత కామైని కాస్టింగ్ కౌచ్ పేరుతో సేమ్ అలానే అబ్బాయిలు కూడా ఎదుర్కొంటున్నాం మేము.
casting కావచ్చు.
అమ్మాయిలు సేఫ్ ఇప్పుడు, అబ్బాయిలకి
అమ్మాయి అమ్మాయిలు సేఫ్ అని నేను ఖచ్చితంగా
ఆహా వాళ్ళు చెప్పింది
సేఫ్ అనేది ఇంకోటమ్మా. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు చెప్పారు, మీరు అలాంటి వాళ్ళు వన్ పర్సెంట్ ఉన్నా వాళ్ళకి తగ్గట్టుగా న్యాయాలు ఉండాలి, చట్టాలు అనేది రావాలి. వీడెళ్ళి ఇదిగో ఆ ప్రొడ్యూసర్ నన్ను వేధించాడని చెప్పి కేసు పెట్టడానికి చట్టంలో వెసులుబాటు లేకపోతే ఏం చట్టం ఇది? ఇంకా నువ్వు ఏదో గుప్తుల కాలం నాటిలో ఉంటే ఇప్పుడు ఎల్జీబీటీక్యూ అని చెప్పి చట్టాల్లో చేసావు, మరి వాళ్ళకి ఇదెక్కడ న్యాయపరమైన రక్షణ? మగాడికి ఎక్కడా? ఆఖరికి ట్రాన్స్జెండర్స్కి కూడా నువ్వు ప్రొటెక్షన్ కోసం ఏదో చేస్తున్నావు, లేడీస్ ప్రొటెక్షన్ కూడా చేస్తున్నావు, బట్ మగాడు తనను వేధిస్తున్నాడు అంటే నీకు అసలు భారతదేశం నడుస్తున్నదే ఎయిటీ పర్సెంట్ మగాళ్ళు ట్యాక్సీలు కడుతున్నారు. యాక్చువల్ చెప్పాలంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఓవరాల్గా. మన స్టేట్లో కొంత బెటర్గా ఉంది, twenty twenty five percent ladies contribute చేస్తున్నారు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మగాళ్ళది ఉంది. బట్ ఓవరాల్ ఇండియాలో చూసుకుంటే ఓన్లీ ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే ఆడవాళ్ళు కంట్రిబ్యూట్ చేస్తుంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ చేస్తున్నారు. ఇక్కడ నేనేమి పురుషాహంకారానికి పోవట్లేదమ్మా. అంటే ఒక మనిషి, ఒక మగాడు ఇంత బాధ్యతాయుతంగా దేశాన్ని నడిపించడానికి ట్యాక్స్ కడుతూ ఇంత చేస్తుంటే వాడికి నువ్వు ఇస్తున్న సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఏంటి? ఏవి చట్టాలు? ఇంకా అవే చట్టాలు పెట్టుకుని భారతీయ న్యాయ సంహితాన్ని పెట్టావు, పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టే ఉంది తప్ప ఎక్కడ మగాళ్ళకి రక్షణ, ఎక్కడ మగాళ్ళకి చట్టాలు ఎక్కడ? మీరు చెప్పిన ఆ పాపం ఆ నలుగురు మోడల్స్ ఎవరైతే వాళ్ళ బాధ చెప్పుకున్నారో మరి వాళ్ళకేంటి రక్షణ? వాళ్ళు వెళ్ళి రేపు పోలీస్ స్టేషన్లో పెడితే లేదండి, ఆడవాళ్ళని మగవాళ్ళు హింసించారంటే చట్టం ఉంది, ఓకే. అదే ఆడవాళ్ళని ఆడవాళ్ళు హింసించారన్నా కూడా చట్టం లేదు.
ఒక ఆడది ఇంకో ఆడదాన్ని ఇట్లా బలవంతంగా, ఈ గే కల్చర్ ఆడవాళ్ళలో కూడా ఉంది.
అవును.
సో ఇట్లా అలాంటి ప్రొడ్యూసర్ ఎవరన్నా సరే హీరోయిన్ ఇలా చేద్దాం అనుకున్నా కూడా వాళ్ళ మీద అయినా సరే చట్టాలు రావాలి కదా.
హ్మ్. హ్మ్.
ఏమి లేవు మాకేం కనపడవు అని చెప్పి అంటే మొన్న ఎవరు ఇప్పేశారు న్యాయ న్యాయ దేవతగా గంతలు.
హ్మ్.
మరి ఎప్పటికైనా చూడండి, ఇవన్నీ జరుగుతున్నాయి సొ సొసైటీలో. ఏమి మాకు తెలీదు, వీటికి మాత్రమే మేము న్యాయం చేస్తామంటే మిగతా వాళ్ళు చచ్చినా పర్లేదా? కాదు కదా. సో పెద్దలు కోవిదులు వీళ్ళందరూ కూడా ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్ మీరు చెప్పింది చాలా వ్యాలిడ్ పాయింట్ అమ్మా.
హ్మ్.
తక్కువ ఉండొచ్చు, కానీ మన న్యాయ వ్యవస్థ ఏర్పడిన ప్రిన్సిపల్ ఏంటి? వంద మంది దోషులైనా తప్పించుకోవచ్చు కానీ ఒక్క నిర్దోషికి కూడా శిక్ష పడకూడదు అని చెప్పి. మరి వీడి పాపం అమాయకుడు బలవుతున్నప్పుడు ఇంకొకటి
హ్మ్. మరి వాళ్ళు చెప్పుకోవడానికి కూడా వాళ్ళు ఎవరు ఆహ్, ఎవరికి చెప్పుకోలేకపోతున్నారు వాళ్ళు.
ఇంకొకటి కూడా అడుగుతాను. చెప్పుకోవడం అంటే ఇప్పుడు ఒకటి బలవంతంగా అతన్ని చేయడం ఒకటి, లేదు నీకు హీరో రోల్ ఇస్తాను లేకపోతే ఏదో ఒక యాక్టింగ్ రోల్ ఇస్తానని చెప్పి ప్రలోభ పెట్టి అతన్ని చేయడం ఒకటి.
హ్మ్.
సో ఈ ప్రలోభానికి గురి చేసేవాళ్ళు బోల్డ్ మంది ఉంటారు, అమ్మాయిని గురి చేసేవాళ్ళు ఉంటారు, అబ్బాయిని గురి. కానీ ప్రలోభానికి లోనవ్వడం అనేది కూడా తప్పే నా దృష్టిలో. నువ్వు విక్టిమ్ కాదు, నీకు ఏదో ఒక ఆశ ఉంది.
హ్మ్. హ్మ్.
ఏంటది? ఏదో రకంగా ఛాన్స్ రావాలి, డబ్బులు సంపాదించుకోవాలి, నేను మంచి పాపులర్ అవ్వాలని చెప్పి.
ఆ ఛాన్స్ రావాలనో లేకపోతే
దానికి నువ్వు స్ట్రైట్ మార్గంలో వెళ్లకుండా ఇలా డొంక తిరుగుడు మార్గంలో వెళ్తున్నావు, అక్రమ మార్గంలో వెళ్తున్నావు.
హ్మ్.
మరి మనం చాలామంది ఈ కోణం మాట్లాడకుండా అబ్బాయి చేసినా ప్రొడ్యూసర్ పిలిస్తే నేను వెళ్ళాల్సి వస్తుందని అంటే ఎందుకు వెళ్ళావురా అంటే నా ఆశ అండి అంటే, నీ ఆశ అయితే కష్టపడు, అలా తప్పుడు దారిలో వెళ్ళకు, తప్పుడు దారిలో అలా వెళ్ళకపోతే అవకాశాలు రావండి, రాకపోతే మూసుకుని ఉండు, డబ్బులు ఏమని చెప్పి పోయి దొంగతనాలు చేసుకుని బతుకుతావా?
హ్మ్. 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 హ్మ్.
లేదు సార్ నాకు కోటి రూపాయలు కావాలి సార్ అందుకనే సార్ దొంగతనం చేస్తున్నా అంటే ఎప్పుడు చేయడు.
హ్మ్.
వెయిట్ చేయి, లేదు కష్టపడి నిజాయితీపరమైన మార్గంలో సంపాదించుకో. ఆడవాళ్ళైనా సరే, ఇప్పుడు ఆవిడ కాస్టింగ్ కౌచ్ గురించి చెప్పారు కదా ఇందాక, ఎవరైనా సరే ఇట్లా వాళ్ళు నాకు రోల్ ఇస్తానని చెప్పి నన్ను ఇట్లా వాడుకున్నానంటే ఎందుకు పోయావు నువ్వు?
శ్రీరెడ్డి. హ్మ్. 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 ఇప్పుడు చాలా మంది అదే అంటారు.
తప్పు కదా అసలు.
హ్మ్.
దీనికి కూడా శిక్షలు ఉండాలి.
ఉండాలి.
ఎందుకంటే వీళ్ళ వల్ల ఇదే కల్చరు. మొన్న ఎక్కడో చూస్తున్నాను, ఎవరన్నా హీరోయిన్తో అంటే సినిమాలు చేయించాలనుకుంటే అగ్రిమెంట్ ఉంటుందంట, కమిట్మెంటా నాన్ కమిట్మెంట్ ఉంటుందంట, కమిట్మెంట్ అయితే డబ్బులు ఎక్కువ ఇస్తారంట, నాన్ కమిట్మెంట్ అయితే డబ్బులు తక్కువ ఇస్తారంట, ఇలా ఏవో చెప్తూ బయట ఇవన్నీ కూడా.
హ్మ్.
ఇలాగే మీరు చెప్పినట్టుగా అబ్బాయిలకు కూడా వచ్చాయేమో తెలియదు.
హ్మ్. హ్మ్.
బట్ వాళ్ళు అడగడానికి వాళ్ళకి బుద్ధి లేకపోవచ్చు. నీ బుద్ధి ఏమైంది? నువ్వు అలా చేయడం వల్ల ఇది నార్మల్ నార్మలైజ్ చేస్తున్నావు నువ్వు.
హ్మ్.
రేపు నిజాయితీగా బతకాలి అనుకునే వాళ్ళకి కూడా ఇది ఎఫెక్ట్ అవుతుంది ఖచ్చితంగా.
ఎఫెక్ట్.
ఇది నార్మల్ అండి, ఇదిగో ఆ అమ్మాయి వెళ్ళింది, ఈ అమ్మాయి వెళ్ళింది, ఈ అమ్మాయి వెళ్ళింది, ఇదిగో నీకేం కాడు, నీకన్నా అంత అందంగా ఉంది కదా ఆ అమ్మాయి, ఆ అమ్మాయి చేస్తుంది, నువ్వేమైనా పెద్ద దిగొచ్చావా, చేయి మూసుకొని.
హ్మ్. హ్మ్.
ఆఖరికి తల్లులు కూడా మనం చూసాం రీసెంట్గా, ఒక తల్లే పర్లేదమ్మా వెళ్ళమ్మా,
హ్మ్. హ్మ్.
మాస్టర్ దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉంటే మీకు మంచి అవకాశాలు వస్తాయమ్మా అని చెప్పి తల్లికి తెలిసి కూడా ఆవిడ ప్రోత్సహించిందని మనకి ఇది చేస్తుంది.
హ్మ్.
అంటే ఇది నార్మలే అనే సిచ్యువేషన్ మనం తీసుకొస్తున్నాం దాన్ని, which is wrong.
హ్మ్.
తప్పుని తప్పు అని చెప్పాలి.
హ్మ్.
అడిగేవాడు గాడిదైతే వెళ్ళేవాళ్ళు కూడా గాడిదే, అంతే. అది గట్టిగా జనాల్లోకి తీసుకెళ్ళాలి, వాళ్ళకి కూడా శిక్షలు పడాలి.
హ్మ్.
అప్పుడు కాకపోతే వాళ్ళకి శిక్షలు పడితే ఏమవుతుందంటే ఎవరు బయటికి వచ్చి చెప్పుకోరు ఇలాంటివి ఉన్నాయని చెప్పి అనే కోణంలో ఒక ఇది ఉంటుంది.
హ్మ్.
కానీ బట్ అట్లీస్ట్ నాకు తెలిసిన కొంతమంది అమ్మాయిలు ఇదే ఇండస్ట్రీలో ఇలా హీరోయిన్ రోల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇలాగే అడిగినప్పుడు చెప్పు తీసుకు కొడతా అని చెప్పి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అంతేకాకుండా కొంతమంది లేదు సార్, సారీ సార్ అని చెప్పి దండం పెట్టి వచ్చిన వాళ్ళు ఉన్నారు, పొలైట్గా అన్ని రకాల ఉన్నారు.
హ్మ్.
బట్ సున్నితంగా తిరస్కరించిన వాళ్ళు ఉన్నారు, గట్టిగా గొడవ వేసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు, లేదు లొంగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. నువ్వు ఏ కేటగిరీలో ఉంటావు అనేది నీ ఇష్టం. కానీ తప్పుడు వాళ్ళని తప్పుడు వాళ్ళనే అనాలి మనం.
హ్మ్.
లేదు వాళ్ళ మీద జాలి చూపించాలి కాదు. వాళ్ళు వాళ్ళు నీకేమి దాన్ని ఏమంటారు, సంఘసేవ చేయట్లే వాళ్ళేమి. వాళ్ళు డబ్బులు సంపాదించుకుందాం, ఇమేజ్ సంపాదించుకుందాం, వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు చేస్తున్నారు తప్ప దేశ సేవ కోసమే వాళ్ళు చేయట్లేదు కదా.
హ్మ్.
మరి ఎందుకు వాళ్ళ మీద జాలి? వాళ్ళ కోసం చట్టాలు కూడా తయారైనాయి ఇప్పుడు.
హ్మ్.
బిఎన్ఎస్లో కొత్త చట్టం ఏంటి, సెక్షన్ సిక్స్టీ ఎయిట్ అనుకుంటా, B N S section sixty eight sixty nine. ఇలా ఎవరన్నా సరే ఒక పొజిషన్లో ఉండి, అంటే ఇప్పుడు ఇంటర్వ్యూ చేస్తున్న నేను ఎండీని, ఇంటర్వ్యూకి వచ్చారు ఒక పది మంది, అందులో అందంగా ఉంది ఒక అమ్మాయి, ఏదో నేను మోజుపడ్డాను, సరే అమ్మా ఏంటి అదేదో భాషా సినిమాలు అంటాడు కదా, గెస్ట్ హౌస్కి వచ్చి కొంచెం చదువుకుంటే నీకు నేను డొనేషన్ అంతా నేను కట్టేస్తానని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
సో అలా ఇదేదో అడిగాడు. అడిగినప్పుడు ఆ అమ్మాయి సరే అని చెప్పి ఒప్పుకుంది. ఒప్పుకున్న తర్వాత కనుక వాడు ఇవ్వకపోతే, సీట్ ఇవ్వకపోయినా లేకపోతే జాబ్ ఇవ్వకపోయినా అప్పుడు వాడి మీద కేసు పెడితే అది చెల్లుతుందట.
హ్మ్.
అంటే ఏంటి, దీన్ని లీగలైజ్ చేసామా మనం? వ్యభిచారాన్ని లీగలైజ్ చేసావా?
హ్మ్.
వ్యభిచారమే కదా అది, ఇంకా వేరే పెద్ద డెఫినేషన్ ఏమో, వాళ్ళు డబ్బుల కోసం చేస్తున్నారు, నువ్వు రోల్ కోసం చేస్తున్నావు.
హ్మ్. హ్మ్.
సో దీన్ని చాలా క్లియర్ కట్గా మన చట్టాలు మార్చుకోవాలి.
అంటే జరగకముందే ఏదైనా స్టెప్ తీసుకునే అవకాశం ఉంటే, లేదా నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నువ్వు జాగ్రత్తగా ఉన్నా అది వస్తే హ్మ్.
ఒక అలాంటి ఇండీసెంట్ ప్రపోజల్ వచ్చినప్పుడు నువ్వు వెళ్ళి డైరెక్ట్గా కంప్లైంట్ ఇచ్చేట్టు ఉండాలి, ఖచ్చితంగా కంప్లైంట్ ఇచ్చేట్టు ఉండాలి.
హ్మ్.
ఇచ్చినప్పుడు కొంతమందికి భయం ఏంటంటే అమ్మో మనకి ఇండస్ట్రీలోకి రానివ్వరే అని చెప్పి.
హ్మ్. అ
ఇలాంటి విజిల్ బ్లోయర్స్ ఎవరైతే ఉన్నారో కొంతమంది,
ఇప్పుడు అబ్బాయిలకి కూడా అది ఎఫెక్టే కదా కెరీర్‌కి. ఇప్పుడు ప్రసాద్ బెహరా ఉన్నాడు. తనకి ఎఫెక్ట్ అయ్యింది కదా ఇది.
అంటే నాకు తెలిసి ఇవాళ అలా వచ్చింది కాబట్టి చూడు ప్రసాద్ బెహరా కామాంధుడు, వీడందరితోనూ ఇట్లాగే చేస్తున్నాడు, ఇండస్ట్రీలో ఉండేవాళ్ళు అందరూ ఎంత మంచివాళ్ళు ఉంటారు, ఈయన మాత్రమే ఇలాంటి వాడు అని అనుకునే
హ్మ్. హ్మ్.
అమాయకులు ఎవరు లేరు ఇండస్ట్రీలో.
అవును.
ఇండస్ట్రీ తొంభై ఐదు శాతం అలాగే ఉంది. ఇంకా ఎవరన్నా ఒక ఐదు పర్సెంట్ మంచివాళ్ళు మిగిలి ఉన్నారంటే ఉండుండొచ్చేమో. తొంభై ఐదు శాతం వాళ్ళకి తెలుసు, వీళ్ళకి తెలుసు. వీళ్ళకి తెలియకపోయినా కొంతమంది వీళ్ళే వెళ్ళి సార్ సార్ అని చెప్పి వీళ్ళే సోపేసి ఆయన ఏదో రకంగా పట్టించే వాళ్ళు కూడా ఉన్నారు. చాలా చాలా ఇది. దీనికి అంబల ట్రైనింగ్ కూడా దగ్గర నేను దగ్గరుండి చూశాను.
హ్మ్.
నేను ఒక ఒక టైంలో ఒక ఏదో గెస్ట్ అపీరెన్స్ ఒక దీనికి పిలిస్తే దాంట్లో ఒక హీరోయిన్ వాళ్ళ అమ్మ పక్కనే ఉంటుంది.
హ్మ్.
అమ్మ జనరల్గా ఆవిడ మీదకి ఎవరన్నా వచ్చి ఇట్లా చిన్నపిల్ల కదా, ఒక ఇరవై ఏళ్ళు అంటే పద్దెనిమిది ఇరవై ఏళ్ళ మధ్యలో ఉంటాయి, చూసుకోవాల్సింది పోయి ప్రొడ్యూసర్ గారి కాకపట్టు వెళ్ళు ఆ ప్రొడ్యూసర్ గారి దగ్గరికి, ఇది ఆవిడ మెంటాలిటీ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో చాలా క్లియర్ కట్గా వీళ్ళకి they know what they are doing. మనము దీంట్లో వెళ్ళాలంటే ఎక్కడ కాకపట్టాలి, ఎవరితో కాకపట్టాలి, ఇవన్నీ కూడా వాళ్ళకి తెలుసు. వాళ్ళకి లేకపోయినా వీళ్ళ ఉద్దేశం క్రియేట్ చేసి వీళ్ళు తయారు చేస్తున్నారు.
హ్మ్.
ఇలాంటి వాళ్ళు లేకపోలేరు.
సో, ఆద్ ఈ మొత్తం డిస్కషన్‌లో ఫైనల్‌గా నేను అడిగేదొకటే మీ సైడ్ నుంచి. ఇప్పుడు ఇలా బలైపోతున్న యూత్‌కి రిలేషన్‌లోకి ఒక లివ్ ఇన్ రిలేషన్‌లోకెళ్ళాలన్నా, పెళ్లి చేసుకోవాలన్నా, ఇప్పుడు ఒక అగ్రీమెంట్ రాసుకోవాలి అని చెప్పి చెప్పారు. ఇప్పుడున్న చట్టాలను ఏ ఏ చట్టాలు ఇలా ఉన్నాయి అని చెప్పి మీరు చెప్తారు?
ఫస్ట్ లివింగ్ చట్టం ఫోర్ నైంటీ త్రీ నాయన.
హ్మ్.
ఫోర్ నైంటీ త్రీలో ఏమిటంటే నువ్వు అమ్మాయి కలిసి పెళ్లి చేసుకుందాము అనుకొని కొన్నాళ్ళు కాపురం చేసి తర్వాత నువ్వు కనుక వెళ్ళిపోతే నీ మీద పదేళ్ళు జైలు శిక్ష పడుతుంది నాయన.
హ్మ్.
నెక్స్ట్ మరి పంతులు గారు అమ్మాయి పరిస్థితి అంటే అమ్మాయి ఎప్పుడు కావాలంటే అప్పుడు నిన్ను వదిలేసి వెళ్ళొచ్చు నాయన. మరి నా పరిస్థితి ఏంటి? నువ్వు చచ్చిపోయినా పట్టించుకునేవాడు ఎవడు లేడు నాయన.
హ్మ్.
అతుల్ సుభాష్ గారు చచ్చాడు, ఎవడన్నా పనికొచ్చాడా నాయన? అంతే.
హ్మ్.
అంటే చచ్చిపోతే అప్పుడు మాట్లాడతాం. నెక్స్ట్ ఫోర్ నైంటీ త్రీ అయిపోయింది. సరే వద్దు గురుగారు, ఈ లివిన్లు గివిన్లు మన భారత సంస్కృతి కాదు, నేను పెళ్లి చేసుకుందాను అనుకుంటా. అవును నాయన, ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అనేది ఒకటి ఉంది నాయన. మరి ఆ అమ్మాయి నీకు ఒకవేళ నువ్వు కొట్టినా కొట్టకపోయినా, తిట్టినా తిట్టకపోయినా, లేకపోతే ఆ అమ్మాయిని వరకట్నం అడిగినా అడగకపోయినా, ఆ అమ్మాయి రేపు ఏదైనా సరే ఆ అమ్మాయికి కావాల్సిన టోపీయో లేకపోతే సినిమాకో తీసుకెళ్ళలేదని కోపం వచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళి నీ మీద కంప్లైంట్ ఇస్తే, టోపీ కోపం టోపీ కొనిపెట్టలేదని కాదు, లేకపోతే సినిమా తీసుకెళ్ళలేదని కాదు, వరకట్నం తీసుకున్నాడు, లేకపోతే
నీ నీకు సమ్మతమైతే అక్షింతలక్కడ.
ఈ వరకట్నం తీసుకున్నాడు అని కేసు పెట్టినా, తీసుకోలేదు గురుగారు, తీసుకోకపోవచ్చు నాయన, కానీ తీసుకున్నాడు అని పెడితే సాక్ష్యాలు గురుగారు, సాక్ష్యాలు అవసరం లేదు నాయన, నీ మీద ఫస్ట్ కేసు పెడతారు, లోపలేస్తారు, తర్వాత సాక్ష్యాల గురించి ఆలోచిస్తారు. మరి నా ఉద్యోగం పోతే పోతుంది కదా ఉద్యోగం నాయన, అయినా చేసుకుంటావా అంటే ఆ గురువుగారు.
హ్మ్.
సో ఇప్పుడు ఇప్పుడు చెప్పిన పెళ్లి చేసుకుంటావా, ఇది కాకుండా త్రీ సెవెంటీ సిక్స్ అనేది ఒకటి ఉంది నాయన, మరి ఇప్పుడు పెళ్లి చేసుకోని అంటున్నావు, కొన్నాళ్ళ నుంచి పరిచయంలో ఉన్నారు కదా మీరిద్దరు, పెళ్లి చేసుకోను అనే అధికారం కూడా నీకు లేదు నాయన, చచ్చినట్టు చేసుకోవాలి ఇప్పుడు, ఎందుకంటే కొన్నాళ్ళుగా రిలేషన్లో ఉన్నావు కాబట్టి ఆ అమ్మాయి వెళ్ళి నీ మీద త్రీ సెవెంటీ సిక్స్ అనేది కనుక పెట్టిందంటే నాయన నువ్వు అంటే దాన్ని రేపు రేపు చేయడం ఏంటి గురుగారు, ఇద్దరం కలిసే కదా కావాలని ఆ అమ్మాయి ఊటీ తీసుకెళ్ళమంటే నేను తీసుకెళ్ళాను అంటే, ఆ అమ్మాయి అనొచ్చు నాయన, కానీ అక్కడికి వెళ్ళి వీడే నన్ను ఊటీకి తీసుకెళ్ళాడు, నన్ను లూటీ చేశాడని చెప్తుంది నాయన, చెప్తే నమ్మేస్తారు గురుగారు అంటే, నమ్మడాలో నమ్మకపోవడాలో తర్వాత విషయం నాయన, ఫస్ట్ నేను లోపలేస్తాను నాయన, నీ ఉద్యోగం పోతుంది నాయన, నువ్వు సంకనాకపోతావు నాయన అంటే, ఇప్పుడు నేను పెళ్లి చేసుకోకుండా ఉండలేను, చేసు చేసుకుంటే ఫోర్ నైంటీ ఎయిట్ ఏ, చేసుకోకపోతే త్రీ సెవెంటీ సిక్స్, ఏదైనా సరే.
హ్మ్. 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 <laughs> చేసుకొని కూడా
అంటే అసలు బేసికలీ ఆ అమ్మాయితో రిలేషన్లోకి ఎంటర్ అవ్వాలంటేనే ఇలాంటి పరిస్థితి అనమాట.
హ్మ్.
అంటే చట్టాలు చాలా క్లియర్ కట్గా అవతల పక్క ఎవిడెన్సెస్ ఉన్నాయా లేదా అనేది చూడకుండా జస్ట్ ప్రైమ్ ఆఫీస్ వీళ్ళిద్దరు కలిసి ఉన్నారా లేదా అని చెప్పి చూసేసి వాళ్ళ మీద కేసులు పెట్టేసి. ఇంకొక కోణం ఏంటంటే చట్టం అనేది కాకుండా కొంతమంది పోలీసులు ఆ కేసులు పెడితే ఏదో ఒక డబ్బులు వస్తాయి కదా,
హ్మ్.
వీడి దగ్గర నుంచి ఎంతో కొంత పొందొచ్చు అనే కోణంలో కొంతమంది పోలీసులు ఏకంగా అంటే వీళ్ళు అమ్మాయిలు వెళ్ళి పోలీ ఎస్ఐలకే లైన్లు వేస్తుంటారు అన్నమాట. తర్వాత సార్ నాకు న్యాయం చేయండి సార్, నాకు న్యాయం చేయండి సార్ అని చెప్పి వాళ్ళు బాగా పామి
హ్మ్. ఫిఫ్టీ ఫిఫ్టీ అంటారా?
డబ్బులే కాదు ఇంకా అన్ని రకాలు అనమాట.
హ్మ్. హ్మ్.
అలా చేస్తే తర్వాత ఈడైపోగానే ఎస్ఐకే ఎస్ఐ మీద కేసులు పెడుతున్నారు. మొన్న ఒక ఎస్ఐ చచ్చిపోయాడు చూసారా.
హ్మ్. హ్మ్. అవును.
ఇలాంటి చాలామంది వందల మంది ఎస్ఐలు మహిళలతో పీడింపబడుతున్న ఎస్ఐలు కూడా ఉన్నారు.
హ్మ్.
అది ఎస్ఐనే ఎస్ఐ ఇది నాయన ఇప్పుడు ఫోర్ నైంటీ త్రీ నాయన, ఫోర్ నైంటీ ఎయిట్ ఏ నాయనా, త్రీ సెవెంటీ సిక్స్ నాయన. ఇవి కాకుండా ఇంకా ఇప్పుడు వర్క్ ప్లేస్లో నాయన, ఇప్పుడు ఒక అమ్మాయిని ఉద్యోగంలో ఇప్పుడు రిలేషన్ పక్కన పెట్టేసి, సార్ నేను ఒక కంపెనీ పెట్టాలనుకుంటున్నాను సార్, కంపెనీలో ఒక అమ్మాయిని ఉద్యోగంలో తీసుకున్నాను అనుకున్నా, అమ్మాయిలకి పాపం మనం హెల్ప్ చేయాలి గురుగారు, కాబట్టి మనం నా కంపెనీలో కనీసం ఒక యాభై శాతం మంది మహిళలకి యాభై శాతం మంది పురుషులకి సమన్యాయంగా ఉద్యోగాలు ఇద్దాం అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
మంచిదేనా ఆయన, కానీ ఒక అమ్మాయిని ఉద్యోగంలోకి తీసుకున్నాక రేపు ఆ అమ్మాయికి కోపం వచ్చి నువ్వేదో ఎక్కువ పని ఇచ్చావు, ఆ అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా బాస్ నన్ను లైంగికంగా వేధించాడు, ప్రమోషన్ ఇప్పిస్తాను అని చెప్పి నాతో రకరకాలుగా ఊటీకి కొడైకెనాల్కి తిప్పాడు అని చెప్పంటే, అంటే నేను చేయకపోయినా చేయకపోకర్లేదు నాయన, ఏదన్నా ఆఫీస్ పని మీద మీరు ఊటీకి వెళ్ళిన టికెట్లు చాలు నిన్ను బుక్ చేయడానికి.
హ్మ్.
కాబట్టి ఇది ఎంతవరకు వెళ్ళిపోయిందంటే ఒక అమ్మాయిని ఆఫీస్లో తీసుకోవాలి అన్నా కూడా నిజంగా చట్టాలు తెలిసిన వాడు భయపడతాడు ఇవాళ.
హ్మ్.
Not that he's bad, ఒకవేళ ఆ అమ్మాయి బ్యాడ్ ఇంటెన్షన్ తోటి కనుక ఉంటే అయిపోయాడు వీడు. So that is called POSH నాయన. పాష్ అంటే prevention of sexual harassment at work place. So కాబట్టి ఉందా లేదా అనే విషయం పక్కన పెడితే, నీ మీద అలిగేషన్ వచ్చిందంటే ఇవన్నీ పక్కన పెడితే, ఏం జరుగుతుందనేది పక్కన పెడితే, ఫస్ట్ నీ మీద అలిగేషన్ రాగానే మీడియా అనే భూతం వస్తుంది నాయన. అది నిన్ను సిలువలు పలువలుగా చూపించి నువ్వు ఒక కామాంధుడుగా ఒక రేపిస్ట్గా, ఒక శాడిస్ట్గా నిన్ను జనాలకు చూపిస్తుంది ఫైనల్గా. ఇంకోటి నాయన ఫోర్ నైంటీ ఎయిట్లో నువ్వు మాత్రమే కాదు నాయన, అత్తమామలు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరినీ కూడా తీసుకెళ్ళి లోపలేసే అద్భుతమైన సెక్షన్ నాయన ఇది. సో ఇవన్నీ కూడా ఫస్ట్ పెళ్లి చేసుకోవాలనుకునే వాళ్ళు తెలియాలి. అలాగే ప్రేమించి రిలేషన్లోకి వెళ్దాం అనుకునే వాళ్ళకి తెలియాలి. ఉద్యోగంలో ఒక అమ్మాయిని తీసుకుందాం అనుకునే వాళ్ళకి కూడా తెలియాలి. ఇద్దరు మీరు చట్టాలు మారుస్తారా, లేకపోతే ఇవి నిజానికి జనాలందరిలోకి తీసుకెళ్తే రేపు రెండు డిఫరెంట్ దేశాలు తయారవుతాయి.
మీరు మొత్తం
ఆడవాళ్ళకి ఒక దేశం, మగవాళ్ళకి ఒక దేశం, వద్దురా బాబు అని చెప్పి అనుకునేవాళ్ళు.
మొత్తానికి మీరు అమ్మాయిల్ని ఒక భూతంలాగా చూపించేసి పెళ్లి చేసుకుందాం అని ఆలోచి హ్మ్.
అమ్మాయిలు కాదమ్మా చట్టాలు, అమ్మాయిలు భూతాలు కాదు.
హ్మ్. చట్ట ఆ!
నిజంగా మీకు ఇంకొక అద్భుతమైన విషయం చెప్తా.
హ్మ్.
ఎంతమంది ఇలాంటి కేసులు పెడుతున్నారు అనుకుంటున్నారు? బాగా మరిగిన వాళ్ళు మాత్రం.
హ్మ్.
ఎందుకంటే ఒకసారి కనుక ఒక అమ్మాయి ఇలా కేసు పెట్టింది అంటే, ఒక అతని మీద రేప్ కేసు పెట్టింది అనుకుందాం, ఓకే, నిజంగా అయినవి వేరు, నిజంగా అయినవి పోలీసులే బుక్ చేస్తారు.
హ్మ్.
ఒక ఆటోలో జరిగింది అని చెప్తే పోలీసులే వెళ్ళి ఇది చేసుకొని చేస్తారు. బట్ ఈ అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి, సార్ మేము రెండేళ్ళు కలిసి ఉన్నాం, ఇవాళ పొద్దున్నే వీడు నన్ను రేప్ చేశాడు అని చెప్పి ఇట్లాంటి కేసులు ఉంటాయి చూసారా.
హ్మ్. హ్మ్.
ఇలాంటివి బాగా అన్నీ తెలిసి ఏదో ఎక్స్ట్రాషన్ కోసం చేసేవాళ్ళు చాలామంది ఇట్లాంటివి వాడుకునే వాళ్ళు ఉన్నారు. వీళ్ళు వన్ పర్సెంట్ కూడా ఉండరమ్మా. ఎందుకంటే వీళ్ళకి పోయేదేం లేదు. అరే నన్ను ఒకటి రేప్ నన్ను ఒకటి రేప్ చేశాడని చెప్పి నేను ప్రపంచానికి చెప్పుకుంటే, వాళ్ళు పోలీస్ స్టేషన్లో చెప్పుకున్నా అందరికీ తెలిసిపోద్ది.
హ్మ్.
ఇవాళ రేపట్లో ఓ గుప్తం గుప్తం అంటారు కానీ మొత్తం తెలియాల్సిన అందరికీ తెలిసిపోద్ది. తర్వాత మరి రేపు నాకు పెళ్ళి ఎలా అవుతుంది, నా జీవితం ఏంటి అనుకునే ఆడవాళ్ళు చేయరు.
హ్మ్.
ఎలాంటి వాళ్ళు చేస్తారు అంటే దీని మీద మనం సంపాదించుకోవాలి అనుకునే వాళ్ళే చేస్తారు ఇటువంటి పర్సంటేజ్.
హ్మ్.
ఎందుకంటే పరువు పోయినా కూడా నేను బతకగలను అనుకునే ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో, అందరూ కాదు, ninety percent of these cases.
హ్మ్.
ఎందుకంటే ninety percent ninety five percent తప్పుడు కేసులనే తేలుతున్నాయి.
హ్మ్.
వాళ్ళు ఇటువంటి చర్యలకు ఉపక్రమిస్తుంటారు. నేను గమనిస్తే ఇవన్నిట్లో కూడా ఒక అమ్మాయి కేసు పెట్టిందంటే ఆ అమ్మాయి ఆధారు ఫోన్ నెంబర్తో ఎతికితే ఆ అమ్మాయి ఇదే టైప్ ఆఫ్ కేసులు కనీసం ఏడెనిమిది ఇంతకుముందు వేరే పోలీస్ స్టేషన్లో పెట్టింది. ఫస్ట్ పెట్టినప్పుడు నేర్పిస్తాడు అక్కడ ఎవడో కూర్చొని ఆ ఎస్ఐ గారు, సార్ నాకు న్యాయం చేయండి సార్ అంటే, చేస్తానమ్మా నీకు న్యాయం చేస్తాను, ఓకే ఇదే మోడల్స్ ఆఫ్ ఆపరేండి, సార్ని కొంచెం లైన్లో పెట్టుకోవచ్చు, తర్వాత వాడిని టార్చర్ చేయొచ్చు.
హ్మ్. <chuckles> నేనున్నాననే ఒక అభయహస్తం. So right sir, thank you so much. ఇప్పుడు ఈ రిలేషన్స్ అనేవి పెద్ద బిగ్ టాస్క్లా ఉన్నాయి సొసైటీలో. సో అలాంటి వాళ్ళందరికీ కొంచెం కనువిప్పు కలిగిస్తాయి మీ మాటలు. Thank you sir. తిరిగి మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం.